Hey guys, welcome to YouTube channel S D Reviews. So guys, first of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ అందరికీ చాలామందికి కూడా and really sorry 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 heartful చెప్తున్నాను, చాలా సారీ అండి. సో సారీ ఎందుకంటే నేను రీసెంట్ టైంలో చాలా మూవీస్ రివ్యూస్ అయితే పెట్టలేదు, స్కిప్ చేశాను. సో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం చాలా ఫేస్ చేస్తున్నాను. సో దానివల్ల మూవీస్ కూడా వెళ్ళడానికి మనీ లేకుండా పోయింది నా దగ్గర. సో చాలా అంటే చాలా దారుణంగా ఫేస్ చేస్తున్నాను. సో బట్ ఇంకా ఈరోజు వచ్చేసి మనకు రాజాసాబ్ మూవీ, అంటే నిన్న నిన్న నైన్త్ వచ్చేసి ఈరోజు టెన్త్. సో కొంచెం లేట్గా రివ్యూ పెడతామనుకోద్దండి. సో నిన్న నైట్ వెళ్ళడానికి అయితే నాకైతే టైం అయితే కుదిరింది. సో నైట్ రాజాసాబ్ మూవీకి అయితే వెళ్ళాను. సో నిన్న మార్నింగ్ నుంచి చూస్తున్నా గైస్, చాలామంది రివ్యూస్ వచ్చేసి నెగిటివ్ పెడుతున్నారు, సినిమా పోయింది, ఏం లేదు స్టోరీ, సో అర్థం కాలేదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో ఇంకా లేట్ చేయకుండా లైక్ చేయకుండా ఈరోజు వచ్చేసి మన మూవీ రివ్యూ వచ్చేసి రాజా. లేట్ చేయకుండా లైక్ చేయకుండా ఛానల్ ఇంటర్ చేసుకొని, చాలా రోజులు కదా, సో ఛానల్ ఇంటర్ చేసుకొని మనం రివ్యూలోకి వెళ్ళిపోయాం. Okay, let start. So guys, first of all వచ్చేసి రాజాసాబ్ మూవీ. సో అందరికీ తెలిసినట్టు ట్రైలర్లో చూసారు. సో రాజాసాబ్ అంటే ఏంటి అనేది ఇదంతా ఒక బంగ్లాలో స్టార్ట్ అవుతుంది. So first of all cinema story line చెప్తానండి. సో ఈ సినిమాలో వచ్చేసి మన ప్రభాస్ గారికి ఒక నానమ్మ ఉంటారు కదా. సో ఆ పర్సన్ నానమ్మకి ఒక హస్బెండ్ అయిన విలనే మన విలన్ తాతగారు, తెలిసిందేగా. సో తాతగారు వచ్చేసి నానమ్మను మోసం చేసి మనీ తీసుకొని పారిపోయింటాడు. సో తన కోసం వాళ్ళ నానమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. సో తనని ఎలాగైనా తీసుకొస్తానని చెప్పేసి మన ప్రభాస్ గారు తన కోసం సెర్చ్ చేస్తుంటారు అనే ఆయనే మన తాతగారు. సో ఇది సినిమా స్టోరీలో అనమాట. ఈ వెతికే రీజన్లోనే మన ప్రభాస్ గారు వచ్చేసి ఒక మాల్ ఉంటుంది, అంటే మహల్, సారీ మాల్ అన్నాను, మహల్ అంటే కోట అంటారుగా. సో ఆ కోటలోకి అయితే వెళ్ళిపోతారు. సో సినిమా స్టోరీ అంతా ఇక్కడే నడుస్తుంది. సో ఇది అండి సినిమా స్టోరీ లైన్ అనమాట. ఇంకా టోటల్గా మనల్ని చెప్తే బాగోదు. ఓకే, ఇంకా సినిమా మనం ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుంటే మెయిన్గా ఈ సినిమాలో మాత్రం వింటేజ్ ప్రభాస్ ప్రభాస్ లుక్ అయితే మాత్రం వేరే లెవెల్ ఇచ్చి పడేశారు. అండ్ కామెడీ కూడా చాలా బాగుంది. అంటే పర్టికులర్గా ఏదో జబర్దస్త్ కామెడీ లాగా పర్టికులర్గా రాసింది కాదు, చిన్న కామెడీ లైన్సే చాలా బాగా నచ్చాయి. అండ్ చాలా వరకు కూడా ఈ సినిమాలో ప్రభాస్ ఓల్డ్ కామెడీ టైమింగ్స్ కానీ, ఆయన లుక్ కానీ, లేకపోతే ఒక ప్రభాస్ని డార్లింగ్ లుక్లో ఒక న్యాచురల్ లుక్లో ఎలా చూడాలనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక వచ్చేసి చాలా ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇంతవరకు మనం ప్రభాస్ని వచ్చేసి సలారు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కల్కి, ఇలా యాక్షన్ మూవీస్లో గొడవలు, ఫైట్లు, పెద్ద పెద్ద చేజింగ్ సీన్స్, ఏదో విఎఫ్ఎక్స్ పెద్ద పెద్దగా చూసి బోర్ అనిపించవచ్చు. సో అలాంటి వాళ్ళ కోసం ప్రభాస్ని ఫ్రెష్గా క్లీన్గా చూపించారండి. అండ్ కొత్త జానర్లోకి తీసుకెళ్ళిపోయారు ఈ మూవీని. అండ్ చాలా మంచి కొత్త జానర్ ఇది. ఇది ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాలో ఇది కొత్తగా ఒక స్టోరీ లైన్ కాబట్టి చాలామందికి అర్థం కావట్లేదండి. సో చాలామందికి అర్థం కాలేక సినిమా బాగాలేదు, ఫ్లాప్ అంతా అని చెప్పేసి అంటున్నారు. అస్సలు లేదండి, సినిమా మాత్రం అర్థం చేసుకున్న వాళ్ళకి వేరే లెవెల్గా ఉంది. ఈ సినిమా మొత్తం సింగిల్ లైన్ చెప్తానండి. ఈ సినిమా మొత్తం వచ్చేసి ఇల్యూజినేషన్, అంటే మనకు ఒక వేరే ప్రపంచాన్ని ఊహించుకుంటూ దాంట్లో బ్రతికే ఒక లైఫ్ అనమాట ఇది. సో ఇది కానీ మైండ్లో పెట్టుకుంటే సినిమా మీకు క్లారిటీ అర్థమవుతుంది. ఈ సినిమాలో నాకు మైనస్ అనిపించింది ఒకటేనండి. ఈ సినిమాలో మెయిన్ మైనస్ వచ్చేసి నాకు సెట్టింగ్స్ అండి. <clears throat> ప్రభాస్ గారి ఫ్యామిలీ గురించి సెట్టింగ్స్ చూపిస్తుంటారు. అంటే ప్రభాస్ ఉండే ఏరియాలు, తను తిరిగే ప్లేసెస్ సెట్టింగ్స్ చూపిస్తారు. అది క్లీన్ కట్గా అర్థమైపోతుందండి. ఏదో సెట్ చేశారు, ఆ సెట్లు నడుస్తుందని చెప్పేసి క్లీన్ కట్గా అర్థమైపోతుంది. న్యాచురాలిటీ ఎక్కడా లేదు. ఆ మొత్తం నడిచేదంతా ఫస్ట్ హాఫ్లో అంతా. సెకండ్ హాఫ్లో మాత్రం ఆ మహల్ ఉంది కదా, పెద్ద కోటది, దాంట్లో మాత్రం చాలా బాగుంది ఎవ్రీ సీన్ కూడా. ఇందులో ప్లస్ పాయింట్ మనకు వచ్చేసి మన సప్తగిరి గారి కామెడీ టైమింగ్. అండ్ ఇంకొక పర్సన్ కూడా ఉన్నారు, ఆయన పేరు నాకు గుర్తురాట్లేదు, సారీ ఏమనుకోద్దండి. సో వీళ్ళ కామెడీ మాత్రం చాలా బాగుంది సినిమాలో. ఇంకా సాంగ్స్ వచ్చేసి నాకు తెలిసి పెద్దగా అవసరం లేదనిపించిందండి. సో రెండు సాంగ్స్ స్టార్టింగ్లో ఉంటాయి ఫస్ట్ హాఫ్లో, ఆ రెండు సాంగ్స్ అవసరం లేదు పెద్దగా అనిపించింది. ఎందుకంటే జస్ట్ ఒక ఎంట్రీ తీసుకొని రావడానికి సాంగ్ పెట్టడము, నెక్స్ట్ వచ్చేసి అనవసరమైన టైంలో ఒక సాంగ్ తీసుకొని రావడం అని చెప్పేసి ఈ అనిపించింది నాకైతే. ఇంకా ఇంటర్వెల్ తర్వాత వచ్చేసి శరత్ చంద్రిక అని చెప్పేసి ఒక సాంగ్ ఉంటుంది. ఇది మాత్రం నాకు బాగుంది, ఎందుకంటే ఇది ఒక సాంగ్ ఒకటే ప్లస్ పాయింట్గా అనిపించింది సినిమాలో. ఇంకా బేసిక్గా సినిమా మొత్తం కూడా వి విఎఫ్ఎక్స్ పరంగా చాలా బాగుంది, అండ్ ఆర్ట్ డిజైనింగ్ పరంగా చాలా బాగుంది, అండ్ స్టోరీ లైన్ కూడా కొత్త స్టోరీ లైన్ అనమాట. సినిమా మాత్రము చాలా చాలా బాగుంది గైస్. సో నెగిటివ్ టాక్ గురించి పట్టించుకోదండి, వెళ్ళి డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళండి. థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది. సో ఈ సినిమా వచ్చేసి ఎలివేషన్స్ లేదా డైలాగులు లేకపోతే రొమాన్స్ ఇలాంటివి ఏమీ లేదండి. ఈ సినిమాలో క్లీన్ కట్గా హ్యాపీగా చూసి వచ్చండి. ఫ్యామిలీస్ కానీ మీ పిల్లలతో కానీ ఈజీగా వెళ్ళిపోయి చూడండి, మంచి కామెడీ ఉంటుంది. అండ్ హారర్ అంటే ఇది మరీ దారుణంగా బ్లడ్ వచ్చేలాగా నరుక్కోవడాలు చంపడాలు ఇలాంటి హారర్స్ అయితే ఉండవు. సింపుల్ ఒక కామెడీ జోనర్ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మరీ ఈ సినిమాలో ఒక మైనస్ పాయింట్ చెప్పుకోవాలంటే తమన్ గారి మ్యూజిక్ అండి. ఎందుకంటే మనకు లాస్ట్ మూమెంట్లో ముసలితో ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ సీన్ దగ్గర బీజిఎం అనేది సరిగా లేదు, అంత కరెక్ట్ ఇవ్వలేదు అనిపించింది నాకైతే. అండ్ ఇంకా సినిమాలో ప్రభాస్ గారి యాక్టింగ్ మాత్రం లాస్ట్ థర్టీ మినిట్స్ వాళ్ళ అమ్మమ్మ దగ్గర హాస్పిటల్లో ఒక సీన్ ఉంటుందండి, అక్కడ మాత్రం యాక్టింగ్ పీక్స్ లెవెల్ చేశాడు. అండ్ ఇంకా లాస్ట్ థర్టీ మినిట్స్ ఉంటుందండి, ముప్పై నిమిషాల సినిమా మాత్రం వేరే లెవెల్ ఇచ్చి పడేశారు. ఆ సినిమా నాకు తెలిసి లాస్ట్ ఎండింగ్లే సినిమా మొత్తానికి బాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేంజింగ్ ఉంటుందండి, ఏంటంటేనే చేంజింగ్ ఏంటంటేనే చేంజింగ్ ఉంటుంది. ఇంత చేంజ్ ఓవర్ అనేది మేనేజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. సో చాలా స్కిల్ ఉండాలి దానికైతే. సో ప్రభాస్ గారు చాలా చాలా బాగా హ్యాండిల్ చేశారు. అండ్ సినిమా మాత్రము నాకైతే హార్ట్ఫుల్ చెప్తున్నా గైస్, చాలా బాగుంది. సో మీరు ఎటువంటి డైలాగులు, ఎలివేషన్లు, రొమాన్స్లు, ఇలాంటి డబుల్ మీనింగ్ డైలాగులు అన్నీ మైండ్లో పెట్టుకోకుండా సింపుల్ హ్యాపీగా వింటేజ్ ప్రభాస్ని, ఆ కామెడీ టైమింగ్ని చూడాలనుకుంటే సినిమాకి అయితే వెళ్ళండి. ఇదే అండి రాజాసాబ్ గురించి. సో సినిమా గురించి ఎక్కువ నెగిటివ్ చేయకుండా వెళ్ళి ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. సో వింటేజ్ ప్రభాస్ని చూసి ఆ కామెడీ టైమింగ్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఫ్యామిలీతో ఇదైతే చూస్ చేసుకోవచ్చు రాజాసాబ్. ఓకే, సో ఇది అండి మూవీ రివ్యూ. సో ఏమైనా తక్కువ మాట్లాడితే కింద కామెంట్లో చెప్పండి. ఓకే, సో నెక్స్ట్ మూవీ రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం. And bye, and thank you so much once again. Happy new year.